ఒకటి రహస్యమైన ఉత్తరాలు. కథ రాత్రి సమయంలో గ్రామంలో ప్రారంభమవుతుంది. గ్రామస్తులు రహస్యమైన నల్లరంగు సేపుగా రాసిన ఉత్తరాలను అందుకుంటారు. ఇవి భయం మరియు సందేహాన్ని కలిగిస్తాయి. క్లారా పరిచయం అవుతుంది. ఈ ఉత్తరాలు ఆమెలో ఆసక్తిని ఉత్పత్తి చేస్తాయి. రెండు క్లారా తన పరిశోధనను ప్రారంభిస్తుంది. గ్రామ ఆర్కైవ్స్లో పాత సంఘటనలు మరియు గ్రామస్తుల గురించి సమాచారం సేకరిస్తుంది. ఆమె కొన్ని గ్రామస్తులతో ఇంటర్వ్యూలు చేసి దాచిన రహస్యాలను బయటపెట్టి మిస్టరీని మరింత లోతుగా అర్థం చేసుకుంటుంది. క్లారా మరింత ఉత్తరాలను పరీక్షించి గ్రామంపై భావోద్వేగ భారం పెరిగిపోతుంది. గ్రామస్తులు సందేహాలు, దాడులు మరియు వైవిధ్యాలతో ఒకరినొకరు ఎదుర్కొంటూ ఉత్తరాల ప్రభావం ఎక్కువవుతుంది. గ్రామం వార్షిక ఉత్సవం కోసం సిద్ధమవుతుంది. వాతావరణం ఉల్లాసంతో నిండిపోయింది. కాని క్లారా తన పరిశోధనపై దృష్టి పెట్టి ఈ ఉత్సవం కీలకమైన వెల్లడింపులను కలిగి ఉండవచ్చు అని అనిపిస్తుంది. ఉత్సవ రాత్రి క్లారాకు చివరి ఉత్తరం వస్తుంది. ఇది పంపిన వ్యక్తి అసలైన వ్యక్తిత్వాన్ని వెల్లడిస్తుంది, ఒక నమ్మకమైన స్నేహితుడు. షాక్తో, వంచనతో ఆమె ఈ పరిణామాల ప్రభావాన్ని గ్రహించడానికి పోరాడుతుంది. గడియారం మధ్యరాత్రి పంక్తిని తడపడానికి దగ్గర పడుతుంటే క్లారా ఆ వ్యక్తిని ఎదుర్కొనే ఆలోచన చేస్తుంది. ఉత్సవాన్ని చెడగొట్టాలా లేదా గ్రామస్తులను రక్షించాలా అన్నట్లు ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఒక భావోద్వేగానికి నిండి ఉన్న సన్నివేశంలో క్లారా పంపిన వ్యక్తిని ముఖాముఖిగా ఎదుర్కొంటుంది. ముదురు ఉద్దేశాలు మరియు గ్రామం రహస్యాలకు సంబంధించిన సంబంధాలు బయటపెడుతుంది. సంక్లిష్టమైన సత్యాలు వెలుగులోకి వస్తున్నాయి. క్లారా తెలుసుకుంటుంది, ఈ ఉత్తరాలు గ్రామాన్ని ఒక అవగాహన వైపు నడిపించడానికి ఉద్దేశించబడ్డాయి. నిజాన్ని అంగీకరించడానికి లేదా తిరస్కరించడానికి ఉన్న ఎంపిక ఆమె మరియు సమాజం కోసం కీలకమైన దశకు తీసుకెళ్లే క్షణం అవుతుంది. మధ్యరాత్రి గంటలు కొట్టినప్పుడే గ్రామం ఈ కొత్త సమాచారం మీద ఎలా స్పందించాలో నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది నిజాన్ని అంగీకరిస్తారు, మరికొందరు తిరస్కరించవచ్చు. ఇది సమాజం కోసం ఒక మార్పును సృష్టిస్తుంది. క్లారా ఈ సంఘటనల తర్వాత విశ్వాసం మరియు మానవ సంబంధాల సంక్లిష్టతను అర్థం చేసుకుంటూ ప్రతిబింబిస్తుంది. గ్రామం నయం అవుతుంది. క్లారా ఇప్పుడు వారి కథల రక్షకుడిగా కొత్త పాత్రను స్వీకరిస్తుంది.